మణిహారం పిడిగురహల బ్రహ్మానపల్లి వద్ద నిర్మిస్తున్న మెడికల్ కాలేజీ హాస్పిటల్ ఈ నెల ఇరవై ఆరో తారీఖున ప్రారంభోత్సవం సందర్భంగా కాసు మహేష్ రెడ్డి పరిశీలించారు పిడుగురాళ్ల బ్రాహ్మణపల్లి మెడికల్ కాలేజీ హాస్పిటల్ వద్ద నిర్వహించిన కార్యక్రమంలో కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ పల్నాడు ప్రజల కళ నెరవేరబోతోందని ఇరవై ఆరున ప్రజలకు అంకితం చేస్తున్నామని తెలిపారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లాని అభివృద్ధి పదంలో నడిపించిందని అన్నారు పల్నాడు ప్రజలు తరఫున జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు పల్నాటి చరిత్రలో మిగిలిపోయే రోజుగా రోజున మేమందరికీ తెలియజేస్తున్నాం కారణం పల్నాడు నడిబొడ్డులో గురజాల నియోజకవర్గంలో పిడుగురాళ్ల పట్టణ అటీ సమీపాన మెడికల్ కాలేజీలోని మొట్టమొదటి ఫేస్ వంద పడకల కొరకు సమాయత్తం చేసిన భవనాన్ని రేపు ప్రారంభించబోతున్నాం బిల్డింగ్ని ఆవిష్కరిస్తున్నాం ఇప్పటి వరకు అందరికీ తెలిసిన విషయమే గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాలలో స్వతంత్రం వచ్చిన తర్వాత కనీసం గురజాల నియోజకవర్గంలో కానీ పల్నాడులో కానీ లేదు అటు మాచల్లా గురజాల కలుపుకొని కనీసం సరైన యాభై పడకల హాస్పిటల్ లేదు యాభై పడకలు మీరు నసరాపేట పోయి చూస్తే రెండు పడకలు ఉంది గుంటూరు పట్టణం పన్నెండు వందల నుంచి పదిహేను వందల పడకల హాస్పిటల్స్ ఉన్నాయి ఎక్కడైనా సరే సత్తెనపల్లిలో వంద పడకలు ఉంది కానీ మాచల్ల గురుజాల నియోజకవర్గాలు కలుపుకొని కూడా సరైన హాస్పిటల్ ఒక్క హాస్పిటల్ లేదు అందుకే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నెల రోజులకి మేమందరం కూడా ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించాము మాకు ఒక మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కావాలంటే ఆ రోజున వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి బడ్జెట్ జూలై మాసం రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఆరు కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీకి శాంక్షన్ చేశారు మొట్టమొదటి బడ్జెట్ ఆ తదనంతరం జవర్ రెడ్డి గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరొక నూట యాభై నుంచి రెండు వందల కోట్లు తీసుకొచ్చాం అది సరిపోకపోగా ఇంకొక నూట యాభై నుంచి రెండు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది అంటే మొత్తం కలుపుకుంటే ఐదు వందల కోట్లతో యాభై ఆరు యాభై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఆరు వందల పడకల హాస్పిటలు ఐదు వందల మంది పిల్లలు అభ్యసించడానికి ఎంబీబీఎస్ కాలేజ్ సుమారు రెండు వందల నుంచి మూడు వందల మంది పిల్లలు చదువుకోవడానికి నర్సింగ్ కాలేజ్ స్టాఫ్ క్వార్టర్స్ హాస్టల్ బిల్డింగ్స్ ఆపరేషన్ థియేటర్లు భారీ హాస్పిటల్ ఇక్కడికి రాబోతుంది రేపు మేము ఈ బిల్డింగ్ ప్రారంభించిన రెండు నెలల్లోనే ఎందుకంటే ఇది మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు కడుతున్న బిల్డింగ్ వాళ్ళు ప్రారంభించి తద్వారా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇక్కడ కావాల్సిన పరికరాలు ఏంది స్టాఫ్ ఏంది మొత్తం కూడా వచ్చే రెండు నెలల్లో అలాట్ చేస్తారు పరికరాలు ఫర్నిచర్ కూడా ఇదే మెగా ఇంజనీరింగ్ టెండర్లో ఉన్నాయి ఎక్కడా మళ్ళీ గవర్నమెంట్ సపరేట్ టెండర్ పెరవాల్సిన అవసరం ఉండదు వాళ్ళు లిస్ట్ ఇచ్చిన వెంటనే మొత్తం సామాగ్రి కూడా వచ్చే రెండు నెలల్లో ఇక్కడ అందుబాటులో ఉంటుంది అలాగే నేను డైరెక్టర్ గారితో మాట్లాడితే స్టాఫ్ను కూడా వన్ టూ మంత్స్లో అలాట్ చేస్తాం మొత్తం కూడా జూన్ మాసం నుంచి మినిమం వంద పడకల హాస్పిటల్ మన పల్నాడు ప్రజలకు సేవలు అందించడానికి ప్రారంభమవుతుంది ఇది చరిత్రలో మిగిలిపోతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం అంతేకాదు బిల్డింగ్ చూస్తున్నారు వేగవంతంగా జరుగుతుంది కేవలం రెండు వేల ఇరవై ఒకటి కరోనా అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మొదలుపెట్టిన బిల్డింగ్స్ రెండున్నర సంవత్సరాల్లో ఈరోజు మీరు చూస్తున్నారు పన్నెండు లక్షల చదర పడుగులు నాకు తెలిసి మొత్తం పల్నాడులో కనీసం ముప్పై నలభై వేల చదర పడుగులు ఒక్క బిల్డింగ్ లేదు అటువంటిది పన్నెండు లక్షల చదరపడుగు బిల్డింగు ఒకే ఆవరణలో ఇంత భారీ మొత్తాన్న మరి వేగవంతంగా మెగా ఇంజనీరింగ్ వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు సంతోషించాల్సిన విషయం కానీ అవి సెప్టెంబర్ కల్లా హాస్పిటల్ సెప్టెంబర్ అక్టోబర్ కల్లా ఆరు వందల పడకల హాస్పిటల్ పూర్తవుతుంది వచ్చే మార్చికి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఏప్రిల్కి కాలేజ్ పూర్తయి జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ నుంచి వైద్య విద్యని అభ్యసించడానికి అడ్మిషన్స్ కూడా ఈ కాలేజ్ ఆవరణలో తీసుకుంటాం అంటే సుమారు సంవత్సరం నుంచి సంవత్సరం నార్లో ఇప్పుడున్న ఇవన్నీ కూడా పూర్తవుతాయి మనకి పల్నాడుకు ఒక తలమానికంగా ఇది మిగిలిపోతుంది విద్య పరంగా వైద్యపరంగా రేపు మొట్టమొదటి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ బిల్డింగ్ని ప్రారంభిస్తాం జూన్ కల్లా తప్పకుండా సేవల్ని కూడా ఏదైతే ప్రజలకి ఎమర్జెన్సీ సేవలు ఓపీ సేవలు ఉంటాయో అవి ప్రారంభించగలిగితే ఏదైనా ఒక సంవత్సరంలో మనం మొత్తాన్ని పూర్తి చేయగలిగితే ఇంకా ఏ పల్నాడు బిడ్డ చికిత్స కొరకు వేలు వేలు ఖర్చు పెట్టి నస్రాపేట గుంటూరు విజయవాడ హైదరాబాడు పోవాల్సిన అవసరం ఉండదు నిజంగా చెప్పాలంటే మాచర్ల నియోజకవర్గం కానీ ఇటు నకరికల్లు మండలం కానీ లేదు సత్తెనపల్లి నియోజకవర్గం పెదకూరుపాడు నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ హాస్పిటల్కి వచ్చి ఉచితంగా కాళ్ళ నొప్పి నుంచి గుండె నొప్పి వరకు క్యాన్సర్ వంటి వ్యాధులకి అన్ని అన్నిటికీ చికిత్సలు అందించగలుగుతుంది ఈ హాస్పిటల్ బ్రహ్మాండంగా ఈ సెంటరు ఎందుకంటే ప్లేస్ కూడా మీరు చూస్తే అన్ని మండలాలకి అనువైన ప్లేస్ కేవలం ఇది పిడుగురాళ్ల మండలానికే కాదు టౌన్కి కాదు ఇటు మాచవరం వెనుకబడిన మండలానికి నాలుగైదు కిలోమీటర్ల దూరం అటు దాచేపల్లి హైవేకి దగ్గర గురజాల ప్రత్యేకంగా నాలుగు వందల కోట్లతో జాతీయ రహదారి తీసుకొచ్చాం ఈరోజు గురజాల నుంచి గతంలో గురజాల నుంచి పిడుగురాళ్ళ రావాలంటే అరగంట పట్టేది ఈరోజు పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఈ హాస్పిటల్ దగ్గరికి రాగలుతారు కనుక మీరు చూస్తే పల్నాడు నడిబొడ్డులో ఈ ప్రాంతాన్ని ఈ భవనాలని హాస్పిటల్ని మెడికల్ కాలేజ్ని వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా దీన్ని రూపకల్పన చేశామని తెలియచేసుకున్నాం